ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు నిర్ణయాన్ని అడ్వకేట్లు స్వాగతించారు. రాయదుర్గం పట్టణంలో ఈ మేరకు వారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతూ కేక్ కట్ చేశారు. శుక్రవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ లీగల్ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి లోకానంద, అడ్వకేట్లు హరికృష్ణ, కళ్యాణ్ నాగరాజు, పృథ్వీ, మమత తదితరుల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా వారు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కేక్ కట్ చేశారు. లోకానంద ఈ సందర్భంగా మాట్లాడుతూ, రైతుల పాలిట శాపంగా మారిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయడం హర్షణీయమని కొనియాడారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి నాగరాజు, డీరహల్ మండల టీడీపీ కన్వీనర్ గొరిసెలపల్లి హనుమంతరెడ్డి పాల్గొన్నారు.
హామీ నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి, హామీ నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి.
CM, CM జిందాబాద్, CM జిందాబాద్.
అందరికీ నమస్కారములు. మన రాష్ట్రంలో గత సంవత్సరం అక్టోబర్ 31వ తేదీ 2023వ సంవత్సరము టైటిల్ యాక్టింగ్ చట్టము తెచ్చినారు. ఆ చట్టము తెచ్చినప్పుడు అది ప్రజా వ్యతిరేక చట్టము, అది ఒక అరాచకాలను సృష్టిస్తుందని చెప్పేసి ఆందోళన కార్యక్రమాలు 3 నెలలుగా వకీళ్ళంతా కూడా, మేము న్యాయవాదులంతా కూడా చేసినాము. మరి ప్రభుత్వం ఎటువంటి భరోసా కానీ దానికి సంబంధించినటువంటి విషయాలు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు. కనీసం న్యాయవాదులతో దాని యొక్క సమస్య ఎట్లా, ఏమి కథ అనేటువంటి విషయాలు కూడా మాట్లాడలేదు. అదేవిధంగా ఈ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి ఇంకా మేము 16 ఈ నెల, ఈ సంవత్సరము మార్చి నెల 31, 16వ తేదీన అమరావతిలో జరిగినటువంటి న్యాయవాదుల సభలో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చినందుకు, అదేవిధంగా నిన్న ప్రమాణ స్వీకారము అయిన వెంటనే టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినటువంటి శ్రీయుతులు గౌరవనీయులు మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మరి రాయదుర్గం నియోజకవర్గం నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యే కాలు శ్రీనివాసులు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ టైటిలింగ్ యాక్ట్ చాలా ప్రమాదకరమైంది, ప్రజలకు నష్టం చేకూర్చే విధంగా ఉంది. కాబట్టి దాన్ని అంతా కూలంకుషంగా న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతనే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.